ఒక్కొక్కరు. ఓకే. రాజశేఖరం. తమ్ముడు, మొత్తం ముందుకు అన్న వెనక్కి వచ్చేయండి. రాజశేఖరం ముందుకు రా. బాబు, కండువా వేసుకున్నాను. కండువా బాగా వేసుకో. ఓకేనా?
ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం! ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం! ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం! ఆదాల ప్రభాకర్ నాయకత్వం! ఆదాల ప్రభాకర్ నాయకత్వం! ఆదాల ప్రభాకర్ నాయకత్వం!
రాజశేఖరం, ముందుకు వచ్చి, అందరూ ముందుకు వచ్చేయండి కొంచెం. కొంచెం ముందుకు రండి అందరూ. అన్న, కండువా వేసుకుని ముందుకు పెట్టుకున్నా.
రాము, సురేష్, సాయి కృష్ణ, దినేష్, చిన్సుబ్బరాజు, నితీష్, మణికంఠ, భువనేష్.
వేసుకోండి, అందరు వేసుకోండి.
వినయ్. ప్రవీణ్. కళ్యాణ్. సతీష్. విజయకృష్ణ. కార్తిక్. వెంకీ.
అన్న, కండవలు వేసుకున్న వాళ్ళందరూ ఆ పక్క ఈ పక్క కొంచెం అందరూ ముందుకు. అన్న, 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 ఇట్లా. వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు కనపర్తిపాడు గ్రామం నుంచి 22వ డివిజన్ నుంచి సూరి గారు, రఫీ గారి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర 30-40 మంది పార్టీలో చేరడం చాలా సంతోషం. మీ అందరికి కూడా రాబోయే రోజుల్లో తగిన గుర్తింపు, తగిన గౌరవము పార్టీలో కానీ, ప్రభుత్వ పథకాల్లో కానీ, మీ ప్రాంత అభివృద్ధిలో కానీ మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములను చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున పార్టీలోకి స్వాగతిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.